నీతిననుసరించి నడుచుకొనుడి. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఒకటో వచనము. నీతిమంతుల నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించును. పట్టు పగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. యెహోవా నీతిమంతులను ఆకలిగొననీయడు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము. నీతిమంతుల నోరు జీవపు ఊట. నీతిమంతుల నాలుక ప్రశస్తమైన వెండి వంటిది. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నీతిమంతుడు ఎన్నడును కదిలిపోవడు. నీతి మరణము నుండి రక్షించును. నీతిమంతుల పిల్లలు వారి తదనంతరము ధన్యులగుదురు. నీతిననుసరించి నడుచుకున్న ఎడల నీతి నివసించు రాజ్యములో ఉండెదవు. నీతిమంతులు మాత్రమే అందులో చేరెదరు. దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చి దీవించునుగాక. ఆమేన్.